ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రాహు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు. భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది. అన్నీ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది. అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ, అలాగే విపరీతమైనటువంటి గర్వం, కోపం, అంటే మామూలుగా 6 దుర్గణాలు అంటారు కదా, ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్లక్షణాలు అన్నమాట. రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది. ఈ విధంగా రాహు ఆశ, కోరికలు వీటి మధ్య ఎప్పుడు కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు. అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు. దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు. నిరాశ, నిస్పృహ, అలాగే జీరో లక్షణాలు, ఎటువంటి కోరికలు ఉండవు. ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం, సన్యాస యోగం లాంటిది అన్నమాట. అంటే అన్నీ త్యజిస్తూ ఉంటాడు, తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు, అక్కర్లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు. అది రాహు యొక్క లక్షణం. ఇది కేతువు యొక్క లక్షణం. ఒక రాహు విధానంగా దేనన్నా ఎక్స్పెండ్ చేస్తుంటాడు. అది తన ఉన్న భావాన్ని కానీ, తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ, ఆ భావ ఫలితాన్ని, ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు, ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు. అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది. అయితే గురువు అలా కాదు, గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది. గురువు ఏ భావంలో ఉంటే, పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు, ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు, లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు. ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది. ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల, వాళ్ళు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది. గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది. అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది. గురువుకి 5వ దృష్టి ఉంటుంది, 9వ దృష్టి ఉంటుంది. అలాగే రాహు కూడా 5, 9 దృష్టిలు ఉంటాయి. సాధారణంగా ఈ 5, 9 దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు. అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటాయి. రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు. అది రాహు యొక్క ప్రభావం. అయితే కేతువు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. వివాహం జరుగుతూ ఉంటుంది. భార్య మీద ఇష్టం ఉండదు, ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు. ఈ విధంగా కేతు ఉంటాడు. రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం, రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల, అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయిక లేదు రాహుకి. కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
అలాగే కేతు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యారాశిలో ఉండడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం. అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
తులారాశి వారికి 6లో రాహు, 12లో కేతువు చాలా పెర్ఫెక్ట్ అయినటువంటి స్థానాల్లో రావడం జరిగింది. మోక్షకారకుడైనటువంటి కేతు 12వ స్థానంలో అత్యంత బలవంతుడై ఉంటాడు. విజయస్థానమైనటువంటి 6వ స్థానంలో రాహు అత్యంత బలవంతుడై ఉంటాడు. సాధారణంగా 6వ స్థానంలో రాహు ఉన్నవారితో ఎటువంటి శత్రుత్వం పెట్టకూడదని చెప్తూ ఉంటారు. అంటే అంత పవర్ఫుల్గా ఉంటుంది 6వ స్థానంలో రాహు. ఏదో విధంగా ప్రత్యర్థుల్ని వశం చేసుకోవడం కానీ, విజయం సాధించడం కానీ, అణగదొక్కడం కానీ చేసే ప్రయత్నాలు ఈ 6వ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహం ఉన్నవాళ్ళు ఏదో విధంగా విజయాన్ని సాధించే ప్రయత్నం చేస్తారు. చివరిదాకా కూడా ఓటమిని ఒప్పుకునే ప్రయత్నం చేయరు. ఎదుటివాడి విజయాన్ని అంగీకరిస్తారు తప్ప వీళ్ళ ఓటమిని అయితే అంగీకరించరు. ఆ విధంగా నడుస్తూ ఉంటుంది ఈ తులారాశి వారికి ప్రస్తుతం 6వ స్థానంలో ఉన్నటువంటి రాహు. ఇది ఎక్కువగా సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలిస్తూ ఉంటుంది. అంటే రాహు రంగులు మార్చే గ్రహం, ఏ సమయానికి ఏ విధంగా మారుతూ ఉంటాడు, అనేక రకాల భాషలు మాట్లాడగలరు. అంటే సాధారణంగా రాహు యొక్క ప్రభావం జాతకుడి మీద వచ్చినప్పుడు లేదా రాహు దశ జరుగుతున్నప్పుడు జాతకుడు వేషధారణలోనూ యాటిట్యూడ్లోనూ మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా డ్రెస్ కోడ్ ఒకలా ఉంటుంది, రాహు రాగానే ఓ సాంప్రదాయంగాను మోడర్న్గాను ట్రెడిషనల్గాను జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు ప్రస్తుతం అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వేస్తున్నటువంటి వేషధారణలో మరి రాహు ప్రభావం ఉన్న వాళ్ళు ఒక విధంగా వాళ్ళ యొక్క లుక్ కనబడుతుంటుంది, కేతు ప్రభావం ఉన్న వాళ్ళ లుక్ ఒకలా కనబడుతుంటుంది. సో అటువంటి రాహు ఆరో స్థానంలో ఉండటం జాతకుడు ఏ విధంగా అయినా సరే మరి విజయం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏదైనా కోర్టు సంబంధించిన లావాదేవీలు ఉన్నా, ఎవరితో ఉన్నా లాంగ్ స్టాండింగ్ డిస్ప్యూట్స్ ఉన్నా ఈ సమయంలో మీరు దాన్ని రాజీ మార్గంలో ద్వారా కానీ ఏదో విధంగా పరిష్కరించుకోవడం అన్నది చాలా ఉత్తమమైనటువంటి పని. అయితే ఈ రెండు రంగాల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మాత్రం విజయ అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. ఇక కేతు 12వ స్థానంలో ఉన్నప్పుడు మోక్షం మీద ఎక్కువ బలుగుతూ ఉంటుంది అన్నమాట, ఎక్కువ ఇష్టం కలుగుతూ ఉంటుంది. ఉన్న పదవిని విడిచిపెట్టడం కానీ, లేదంటే తన వారసులకి తన యొక్క అధికారాన్ని కానీ, వ్యాపారాన్ని కానీ, పదవిని కానీ అప్పచెప్పి వీళ్ళు రెస్ట్ తీసుకోవడం జరుగుతుంటుంది కొన్ని సందర్భాల్లో. కొంతమంది ఏంటంటే గతంలో సంపాదించిన ధనంతో ఏదైనా అనాథాశ్రమం నిర్మించడం కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్మించడం కానీ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది రిటైర్ అయిన తర్వాత ఎవరి దారికి పంచిపెట్టి ఏదైనా ఒక అనాథ శరణాలయంలోనూ, ఓల్డ్ ఏజ్ హోమ్లోనూ, లేదంటే ఏదైనా ప్రశాంతంగా ఏదైనా దేవాలయ పరిసరాల ప్రాంతాల్లో ఏదైనా ఈ షిరిడి లాంటి, పుట్టపర్తి లాంటి క్షేత్రాల్లో ఒక గృహం కొనుక్కొని అక్కడ లోన్లీగా జీవించే అవకాశం ఉంటుంది. సో ఇక కొంతమంది ఏంటంటే ఆధ్యాత్మిక రంగంలో పరిశోధన, అసలు జీవితం అంటే ఏంటి ఇలాంటి విషయాల్లో ఎక్కువగా పరిశోధన చేస్తూ ఉంటారు. అంటే దానివల్ల ఉపయోగం లేదు, కానీ వాళ్ళకు వదిలిన ఇంట్రెస్ట్ ఏదో ఒక రంగంలో, ఏదో ఒక ధ్యానంలో, ఏదో ఒక భక్తిలో ఉంటూ ఉంటారు అనమాట. వాళ్ళు ప్రపంచంలో ఉంటారు, ఎవరితో సంబంధం ఉండదు. ఆ విధంగా ఉండే అవకాశం ఉంటుంది కేతు ప్రభావంలో. ఏదైనా మొత్తం మీద ఏంటంటే ఈ రాశి వారికి మరి అటు శత్రువులపై విజయం అవకాశం ఉంది, ఇటు మోక్ష మార్గంలో కూడా వెళ్ళే అవకాశం ఉంది. అంటే చాలామందికి ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక జీవితాశయం పెట్టుకొని ఆ జీవితాశయం నెరవేరిన తర్వాత ఇంక వేరే ఏమీ యాటిట్యూడ్ పెట్టుకోడు. ఆ వచ్చిన దాంట్లో జాగ్రత్త కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఇంకా బయట ప్రపంచంతో ఇంచుమించుగా మనకి సంబంధం ఉన్నట్టుగా ఉంటారు. అటువంటి స్థితి మరి మీరు ఏదైనా మంచి పెద్ద గోల్ పెట్టుకొని ఉంటే 100% అది సక్సెస్ అవుతుంది, అపూర్వమైన విజయం లభిస్తూ ఉంటుంది. మీ యొక్క ప్రస్తుతం సంపాదించినటువంటి నేమ్ అండ్ ఫేమ్ చాలా కాలం పాటు శాశ్వతంగా ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ సమయంలో మీరు కేతుగ్రహాన్ని ఎక్కువగా పూజించుకోవడం మంచిది. కేతుగ్రహ అనుగ్రహం నిమిత్తం ఏదైనా మీ కుల గురువుని కానీ, లేదంటే ప్రస్తుతం ఉన్నటువంటి గురువులను కానీ, లేదంటే ఆ పరమాత్మను కానీ సేవించడం వల్ల 100% ప్రశాంతమైన జీవితం వచ్చే అవకాశం ఉంది. రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనైనప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం. అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల, వాటిని కొలచడం వల్ల, ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది. అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ, వాటిని ధ్యానించడం, లేదంటే వాటిని బాగా పూజ చేసుకోవడం అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు. అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు, దగ్గరలో ఉన్నప్పుడు, లేదనుకోండి దక్షిణకాళి, మహాకాళి, కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు, ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి, శూలం ధరించి ఉన్నటువంటి దేవతలు, వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయక్కర్లేదు. ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక 8 శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే, ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు. కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని, లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడు. కావాలి విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి, అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం, లేదంటే గణపతి హోమం, లేదంటే వినాయకుడి టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం. ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు కేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం మంచిది. ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవ్వరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా, శాశ్వత కీర్తి పొందాలన్నా కేతు గ్రహాన్ని ఫాలో అవ్వాలి. అలాగే మెటీరియలిస్టిక్ వరల్డ్లో అపర కుబేరులుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహం అయినా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. స్వస్తి.